మా ప్లాంట్స్‌కి నేను ఈరోజు ఇచ్చిన fertilizer ఇది. ఇది ఏంటనేది వీడియోలో చెప్తాను. అయితే ఇంత హెల్తీ ఫుడ్ ఎందుకు ఇవ్వాల్సి వస్తుందంటే, మనం గార్డెన్‌లో ప్లాంట్స్‌ని పెంచడం స్టార్ట్ చేసిన తర్వాత ఒక్కొక్క ప్లాంట్ తర్వాత ఒక ప్లాంట్ అలా యాడ్ చేస్తూనే ఉంటాం కదా! మనకి సీజనల్‌గా వచ్చే ప్లాంట్స్, తర్వాత ఎప్పుడైనా మనకి రేర్‌గా దొరికేవి ఏవైనా. సో, మనం ఇలా యాడ్ చేసుకుంటూ పోతే దానికి ప్లేస్ కూడా ఉండాలి కదా! సో, ఇంత ఎక్కువ ప్లేస్ అనేది అందరికీ ఉండదు కదా! నాకైతే అదే ఇబ్బంది. ప్లేస్ తక్కువగా ఉండడం వల్ల నేను ఈ మందార పూల మొక్కల్ని చాలా ఎక్కువగా పెట్టాను. దానివల్ల ప్లేస్ చాలా ఆక్యుపై చేసేమాట. అందుకని ఈరోజు ఏం చేశానంటే గ్రో బ్యాగ్స్ అన్నింటినీ మ్యాక్సిమం ఖాళీ చేసేసాను. కొంచెం పెద్ద టబ్స్ ఒక 3 టబ్స్ తీసుకొని ఇందులో ఉన్న ప్లాంట్స్ అన్నింటినీ ఈచ్ టబ్లో ఒక 4 ప్లాంట్స్ అలా అన్నమాట ప్లాంటేషన్ చేసుకున్నాను. ఇది ఇలా చేసి 2 వీక్స్ పైన అయ్యింది. ప్లాంట్స్ అన్నీ బాగా సెటిల్ అయ్యాయి. సో నేను చేసిన ఈ వర్క్ ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని ఈ వీడియో చేశాను అనమాట. అంటే మనకు ప్లేస్ తక్కువగా ఉన్నప్పుడు ఒకే దాంట్లో పెంచుకోవచ్చు కదా అన్నట్టు. సో ఈ ప్రాసెస్లో నేను ఒక దాన్ని అబ్జర్వ్ చేశానండి. ఇది ఈ ఆల్రెడీ నేను వాటిని అన్నింటినీ గ్రో బ్యాగ్లో పెట్టాను. అప్పుడు మరి నేను ఎలా మిస్ అయ్యానో తెలీదు. ఇప్పుడు ఒక 3 ప్లాంట్స్కి నేను ఇలా చిన్న చిన్నవి నెట్స్ లాంటివి ఉన్నాయి తీసేసాను. ఇవి శాప్లింగ్స్ పెట్టినప్పుడే యూజ్ చేసినవి. అవే మళ్ళీ చిన్న పాట్స్లో పెట్టి, అంటే అది రిమూవ్ చేయకుండా డైరెక్ట్గా దాన్నే చిన్న పాట్లో పెట్టి సేల్ చేశారన్నమాట. అవి మ్యాక్సిమం కడియం ప్లాంట్స్కి అయితే ఇలా ఎప్పుడు చూడలేదు నేను. పూణే నుంచి వచ్చినవి అని అంటున్నారు ఈ మధ్యన నర్సరీస్లో. వాటికి మాత్రం ఇలా. బహుశా అందుకనే నా దగ్గర ఎల్లో మందారం ఒకటి, తర్వాత సాఫ్రాన్ కలర్ మందార చెట్టు, ఈ రెండు చనిపోయినాయి. ఇవి రూట్ బౌండింగ్కి స్పేస్ ఉండదు కదండి అవి ఎక్స్పాండ్ అవ్వడానికి. అంటే అన్ని మొక్కలు ఒకేలా సర్వైవ్ అవ్వవు కదా. సో అలా నా దగ్గర 2 ప్లాంట్స్ చనిపోయినాయి. ఇప్పుడు నాకు అనిపించింది ఇదే రీజన్ ఏమో అని. ఇవి ప్లాంటేషన్ చేస్తున్నప్పుడు అంటే రీపాటింగ్ చేసేటప్పుడు అబ్జర్వ్ చేశాను, మళ్ళీ 3 ఉన్నాయి అటువంటివి. ఒక్కోదానికైతే అలా ఉంటుందని కూడా మనం ఎక్స్పెక్ట్ చేయం, అంత సాయిల్ ఉంది దాని చుట్టూ. సో ఇలా నేను వీటన్నింటినీ రీపాటింగ్ చేసుకున్నాను. ఇది బిగ్ సైజ్ టబ్బు, సో ఏం పెద్ద ప్రాబ్లం ఏం లేదు. అంటే ప్లాంట్ సైజు, దాని గ్రోత్, దాన్ని బేస్ చేసుకుని నేను ఇలా వాటిని అలా అడ్జస్ట్ చేసుకున్నాను అనమాట. అంటే ఒకే టబ్లో ఒక 4, 5 అలా పెట్టుకున్నాను ప్లాంట్స్. ఏం పెద్ద ప్రాబ్లం ఏం లేదు, బాగానే సర్వైవ్ అవుతున్నాయి. అయితే మనం ఇది ఎంత సైజులో పెట్టామన్నది కాదు, దానికి ఎంత మంచి ఫుడ్ ఇస్తున్నాం అన్నదే మెయిన్.
అది సర్వైవ్ అవ్వడానికి దానికి వాటరు, సాయిల్, లైట్ కంపల్సరీ కాబట్టి ఈ 3 కంపల్సరీ ఉండాలి. వీటికి మనం ఎక్స్ట్రా యాడింగ్ ఫుడ్ అది ఇస్తే గ్రోత్ బాగానే ఉంటుంది. అది నేను అబ్జర్వ్ చేశాను. సో నా దగ్గర ఉన్న స్టెమ్ కటింగ్స్ని కూడా చిగుళ్ళు వచ్చిన తర్వాత వాటిని అలానే పెట్టాను. ఇలా నేను ప్రతిదీ ఇంకా టెస్ట్ చేసి పెట్టడం స్టార్ట్ చేశాను. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉన్నాయి. రేక పువ్వులు చాలా ఎక్కువ, ముద్ద పువ్వులు తక్కువగా ఉన్నాయన్నమాట ఈసారి. ఒక దీన్ని చూస్తే చూడండి ఇంత పెద్దది ఉంది కదా, అయినా చూసారా దానికి ఎలా ఉందో. ఇంత సాయిల్ ఉన్న దానికి అలా ఉంటుందని ఎవరైనా, కానీ ఇది మాత్రం బాగానే వచ్చింది చూసారా. దాని నుంచి కిందకు వచ్చేసాయి వేర్లన్నీ. కొన్ని మొక్కలకు అలా రావు కదా, సో అలా. అయితే నేనేం చేస్తానంటే వీటికి ఆవు పేడ అనేది కామన్గానే ఇస్తాను. అది కాకుండా కిచెన్లో వేస్ట్ని నేను కంపోస్ట్ తయారు చేసుకుంటాను. అది ఒక బిన్ కంప్లీట్ అయ్యి అది మళ్ళీ కంపోస్ట్ అయిన తర్వాత ఇంకొక బిన్ను రెడీ చేసుకుంటాను అలా. సో మనం ఒక పెద్ద టిన్ను మనం కిచెన్ వేస్ట్ని చేసుకుంటే దాంట్లో హాఫ్ మాత్రం వరకు మనకి కంపోస్ట్ రెడీ అవుతుంది అన్నమాట. సో దాన్ని ఎవ్రీ వీక్ కొంచెం కొంచెంగా ఈ ప్లాంట్స్కి ఇస్తే వీటికి పోషకాలు బాగా అందుతాయి అన్నమాట. అంటే సాయిల్ తక్కువగా ఉన్నా కూడా మనం ఇచ్చే ఈ పోషకాలు వాటికి బాగా యూజ్ అవుతాయి. అలానే weekly once neem oil spray చేస్తున్నాను. ఎందుకంటే దీనికి మందారాలకు ఉన్న main problem white mealy bugs. అవి వస్తే అవి ఇనీషియల్గానే అంటే చాలా స్టార్టింగ్ స్టేజ్లోనే వాటిని రిమూవ్ చేయాలి మనం, లేదంటే చెట్టు అంతటికి వచ్చేస్తాయి కదా. సో అందుకని వాటిని అలా ఇలా చామంతులు ఇవి ఇలా ఎండిపోయిన ఆకులు ఇలాంటివన్నీ ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటే కొంచెం బాగానే వస్తాయి. ఇప్పుడిప్పుడే వీటికి బడ్స్ వస్తున్నాయి ఈ చామంతులకి. సో ఇవి బాగానే సర్వైవ్ అయ్యాయి, అన్నీ కూడా సెటిల్ అయ్యాయి ప్లాంట్స్ అన్నీ. అడ్జస్ట్ అవ్వడం అన్నమాట ప్లాంట్స్, ఒక్క దాంట్లోనే ఉంటాను అనుకుండా. ఇవి ఒక బంతి, ఈరోజు ఒక బంతి పువ్వు ఒకటి కోసేసాను అనమాట. ఇవి కారబంతి. సో వీటికి ఏంటంటే నేను ఆనియన్ పీల్స్ ఉంటాయి కదండి, అవి మామూలుగా మొక్క మొదలు ఎప్పుడు వేసేవే, అవి ఎగ్షెల్స్ వీటన్నింటినీ ఎండబెడతాను అనమాట. ఇది చూసారా కంపోస్ట్ బిన్ను నుంచి ఒకసారి కిందకి వేసి ఎండలో కొంచెం అలా ఉంచితే బాగుంటుందని చెప్పి అలా చేశాను అనమాట.
ఫైన్ పౌడర్లా అయిపోయింది చూడండి. ఇది ఎంత ఎక్కువ టైం ఉంటే అంత బాగా వస్తుంది అన్నమాట. సో దీన్ని అలా ప్లాంట్స్కి ఇవ్వడం, ఈ ఆనియన్ పీల్స్ వీటిని ఎలాగో డైరెక్ట్గానే ఇస్తాను. ఇదిగోండి ఇంకొక బిన్ రెడీ చేసుకుంటున్నాను మళ్ళీ. 3 డేస్ ఇలా వేస్టేజ్ చేసిన తర్వాతే నేను ఆ లేయరు మట్టితో కవర్ చేస్తాను అనమాట. సో ఏంటంటే ఇలా ఇచ్చిన నెక్స్ట్ ఈరోజు ఏం చేశానంటే దీనికి ఆనియన్ పీల్స్, తర్వాత బనానా పీల్స్ అవి కూడా ఎండబెట్టి, ఎగ్ షెల్స్, కొంచెం ఆవాలు, ఇవన్నీ ఒక ఫైన్ పౌడర్ ఇలా పౌడర్లా చేసి ఇన్స్టెంట్గానే దీన్ని అయితే నిలవ పెట్టను. ఎగ్ షెల్స్ పౌడర్ అయితే మాత్రం ఓన్లీ ఎగ్ షెల్స్ అయితే మాత్రం దాన్ని స్టోర్ చేస్తాను, ఇదైతే స్టోర్ చేయను. ఈ పౌడర్ని అన్ని మొక్కలకి మొదల్లో వేస్తే గ్రోత్ అనేది మాత్రం సూపర్గా ఉంటుంది. దీనికి ఏమి ఎక్కువ కష్టపడక్కర్లేదు. తడి చేయకుండా వాటిని కాసేపు ఎండలో ఉంచుకొని పౌడర్ చేసి ఇలా ప్లాంట్స్కి ఇవ్వడమే. సో మనం ఒకే పాట్లో 2-3 ప్లాంట్స్ పెట్టినప్పుడు మనం ఇలాంటి ఫెర్టిలైజర్స్ ఇస్తే ప్లాంట్స్ చాలా స్ట్రాంగ్గా గ్రోత్ ఉంటుంది.